ఒక్కసారి what is your expectation on Bhairavam Mounika garu?
I think it's going to be a super blockbuster. We're all waiting for it.
Okay, Manoj character గురించిన ఎక్స్పెక్టేషన్స్ ఏంటి?
చింపేశాడు. <laughs>
గజపతి చింపేశారా? Okay, one line that you want to dedicate to Manoj today in Bhairavam pre-release event.
A line that I want to dedicate.
Yes.
Fly high.
Manoj, thank you so much Mounika garu.
Yeah, thank you, thank you.
Very very happy to see you here.
Thank you. Pleasure's mine.
పాప ఏది అటు వెళ్ళినట్టుందా? ఓకే ఓకే, వేరే కాల్ షీట్. ఓకే ఓకే, మా బ్యూటిఫుల్ హీరోయిన్స్ ముగ్గురు. అదితి, గివెన్ అ ఛాన్స్, ముగ్గురు మన బెల్లంకొండ సాయి శ్రీనివాస్, అలాగే Nara Rohith గారు అండ్ మంచు మనోజ్ గారిలో మీకు అవకాశం ఇచ్చినట్టయితే, మీ నాన్నగారు డైరెక్టర్ శంకర్ గారు కాబట్టి ఇవాళ మీరు ఒక డైరెక్టర్ బ్రెయిన్తో ఆలోచించాలన్నమాట. ఇప్పుడు ఎవరిని డైరెక్టర్ చేస్తారు, ఎవరిని ప్రొడ్యూసర్ చేస్తారు, ఎవరిని హీరో చేస్తారు ఈ ముగ్గురులో?
Oh my God.
Very tough question. కావాలంటే you can take help from phone friend Anil Ravipudi garu, కానీ ఆయన ఫోన్ తీసుకొని రాలేదు.
Yeah, I think a director should help me. Uh, Anil sir, what do you think?
No no he's already thinking about tomorrow one hundred fifty seven film call sheet ఏం చేయాలి చిరంజీవి గారు. Don't disturb, don't disturb. Anil garu mike లేదు, ఆ, లేదు. Director and hero, yeah yeah scene tomorrow.
Um, okay, uh, Rohit sir, producer.
A Rohit garu producer,
Manoj Anna, director. Hero, and I'm also there, so I'll be heroine if my director is the director. Full package.
Manoj garu డైరెక్టరా?
Ah, Manoj Anna?
Manoj garu Director. Manoj గారికి ఆలోచనలు ఉన్నాయో లేదో ముందు ముందు తెలియదు, కానీ ఇప్పుడు మాత్రం మిమ్మల్ని డైరెక్టర్ చేసేసింది.
ఒక సీ ఒక సీన్ డైరెక్ట్ చేయాలా? నేను డైరెక్ట్ చేస్తే యాక్షన్ సీక్వెన్స్ చేస్తాను, and I mean action movie చేస్తాను కాబట్టి, అండ్ అన్ని రియల్ స్టంట్స్ ఓరియంటెడ్ ఉంటుంది కాబట్టి. ఇప్పుడు చిన్న సీను. తమ్ముడు రెడీయా? నువ్వే హీరో కదా ఇప్పుడు, <laughs> కూర్చొని కాదు. <laughs> ఇప్పుడు ఆ స్టేజ్ మీద నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి డన్నా? Okay ready.
అమ్మా ఎంత పని చేసావమ్మా, నాకు పని లేకుండా చేసావు అసలు. వామ్మో, సీక్వెన్స్ అంటే నటరాజ్ మాస్టర్ అవసరం లేకుండానే డైరెక్షన్.
మాస్టర్, ఫైట్ మాస్టర్ గారు ప్లీజ్ అన్న కొంచెం జరగండి అన్న, ఇక్కడ మీరు కొంచెం అక్కడ ఉండండి మాస్టర్,
హలో ఎవ్రీబడి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా?
అక్కడ ఉండండి. రోల్ చేస్తూ వస్తాము,
సాయి అప్పుడే స్పీచ్లు లేవు
తప్పదండి పాప అందరిని మన స్టేజ్ మీద తెప్పించేశాడు కదా అన్న.
రోల్ చేసుకుంటూ వస్తాం, అక్కడ తగలకుండా చూడండి.
అయితే ఓకే.
ఇప్పుడు తమ్ముడు ఏంటంటే పరిగెత్తుకుంటూ వెళ్ళి డైవ్ చేసి ఒక రెండు రోల్ చేసుకుని వెళ్ళి సీట్లో కూర్చోవాలి.
అన్న ఒక్కసారి మీరు చూపిస్తే డెఫినెట్గా చేసేస్తా.
ఇద్దరు కలిసి చేయాలి.
Sir sir
నేను ఎప్పుడు డైరెక్టర్ గారు చూసిన తర్వాత చేస్తా అన్న.
కానీ నేను చూసిన తర్వాత బాగుందని క్లాప్ కొట్టి వెళ్ళిపోయావు అనుకో.
మీరు చూడలేదా? మీరు నన్ను సెట్లో చూడలేదా? ఎప్పుడు నేను డైరెక్టర్ గారి దగ్గర నుంచి ఇన్స్పైర్ అవుతా.
చూశాను, చెప్పనా
I'm a director's pet అన్నా.
సార్ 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 మనకి ప్రొడ్యూసర్ ఉన్నారు సార్ అక్కడ,
అన్నా అన్నా
ప్రొడ్యూసర్ గారు?
Nara Rohith గారు.
అన్నా అన్నా I'm a director's pet.
ఎప్పుడు డైరెక్టర్ గారు చేసిన తర్వాత నేను చేస్తాను అనమాట.
అవునా?
అవును. సో మీరు ఇప్పుడు డైరెక్టర్ కదా, మీరు ఇప్పుడు డైరెక్టర్ కదా, డౌటా?
ఓ వెన్నెల సాంగ్ కూడా డైరెక్టర్ గారే డాన్స్ చేసి చూపించారా నీకు? డైరెక్టర్ గారు అయితే మీరు స్టెప్ వేయాలి.
కాదు, మా ప్రొడ్యూసర్ గారు ఏమంటున్నారు సార్? ఓకేనా, రెడీయా?
డైరెక్టర్ గారు, నేను డైరెక్టర్స్ పెట్టా కాదా? డైరెక్టర్స్ పెట్టా కాదా?
బాబాయ్ రోల్ కాదు సార్. డైరెక్టర్ గారు ఇప్పుడు స్టంటు ఇప్పుడు చేసిన తర్వాత తిరిగి చేస్తా అంటున్నాడు. చేయకపోతే ఏంటి? నేను చేసిన తర్వాత
డైరెక్టర్ చెప్పింది చేస్తా, డైరెక్టర్ చెప్పింది చేస్తా.
కాదు డార్లింగ్ డార్లింగ్ డార్లింగ్స్ మనోజ్ బ్రదర్, అంటే మీరు అక్కడి నుంచి జంప్ చేసి ఇక్కడికి వస్తారా?
అలా రోల్ చేసుకుంటూ వచ్చి మీ మీద కూర్చుంటా.
ఆ, ఆ, ఆ.
రేపు రేపు కాదు, రేపు పొద్దున అనిల్ గారి షూటింగ్ ఉంది. పొద్దునే మళ్ళీ ఎయిట్ ఓ క్లాక్ ఫస్ట్ షాట్ వెళ్ళి.
నేను శేఖర్ శేఖర్ ఎక్కడ? కార్ కార్ రెడీ చెప్పు.
ఏంటి ఎవరు దూకలేదేంటి అసలు?
ఏంటి వెళ్ళిపోయారండి డైరెక్టర్?
మనోజ్ మనోజ్
వెళ్ళిపోయాడండి. ఆయన ఆయన సీన్ బాలా, ఆయనకి సీన్ బాలా.
అంటే స్టంట్స్ అన్నీ కొంచెం అంటే అందరి ముందు కాకుండా ఆన్ స్క్రీన్ చూపిస్తేనే బాగుంటుంది. స్టంట్లో కొంచెం టెక్నిక్స్ ఉంటాయి కాబట్టి అందరు కోరిక మేరకు చేయట్లేదు.
ఓకే, కాదు ఒకటి అనుకొని కిందకి వెళ్తే రెండు మూడు జరిగాయి ఏంటి? నేనే దూకేద్దాం అనుకుంటున్నాను. ఓకే, మా బ్యూటిఫుల్ హీరోయిన్స్ ముగ్గురిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. Our very very talented gorgeous our Aditi Shankar and the beautiful performer Anandi.